హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చి రొయ్యల కర్రీ అండి. ఆంధ్ర స్టైల్లో మనం రొయ్యల కూర అనేది ఎలా చేసుకోవాలో అనేది మనం చూద్దామండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకున్నామండి. తర్వాత ఆయిల్ పోసుకుని హీట్ అయిన తర్వాత మనం ఉల్లిపాయలు అనేది వేసుకుంటామండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత అందులో మనం పచ్చిమిర్చి అనేది తీసుకుంటామండి. ఒక గరిటె తీసుకుని బాగా స్టిర్ చేసుకోవాలండి. ఆయిల్లో ఉల్లిపాయలంతా బాగా వేగేలాగా మనం స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత ఇందులోకి మనం ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు తీసుకున్నామండి. మనకి రొయ్యల కూర అనేది ఇంకా స్పైసీగా కావాలంటే మనం స్పైసెస్ కూడా ఇంకా యాడ్ చేసుకోవచ్చండి. కొంచెం పసుపు తీసుకున్నామండి. పసుపును మళ్ళీ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నామండి. పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ తర్వాత తీసుకున్న తర్వాత ఒక గరిటెతో బాగా స్టిర్ చేసుకుంటూ ఉన్నామండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు బాగా ఉల్లిపాయలకి అనేది పట్టేలాగా మనం గరిటెతో స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. తర్వాత ఇందులోకి మనం వాష్ చేసి పెట్టుకున్న మనం రొయ్యలు అనేది తీసుకుంటామండి. బాగా వాష్ చేసి పెట్టుకుని మనం ఈ రొయ్యలు అనేది మనం కర్రీలోకి తీసుకోవాలండి. ఒక గరిటె తీసుకుని మళ్ళీ అంత స్పైసెస్ అవన్నీ మనకి పట్టేలాగా రొయ్యలకి మనం తిప్పుతూ ఉండాలండి. మనం స్టిర్ చేస్తున్న కొద్దీ రొయ్యలు అనేది కలర్ అనేది చేంజ్ అవుతూ ఉంటుందండి. ఇలా కొంచెం ఆరెంజ్ కలర్లోకి వస్తుంది. ఒక గరిటెతో బాగా స్టిర్ చేసుకోవాలండి. మనకి ఆరెంజ్ కలర్లో కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుందండి ఈ రొయ్యలు అనేవి. తర్వాత మనం ఈ ఆయిల్లోనే ఈ రొయ్యలు అనేవి బాయిల్ చేసుకోవాలండి. మనం ఈ ఆయిల్లో అనేది కొంచెం హీట్ స్లోలో పెట్టుకుని మనం ఈ రొయ్యలు అనేవి హీట్ చేసుకోవాలండి. తర్వాత ఇందులోకి మనం కారం, సాల్ట్ అనేది తీసుకుంటామండి. సాల్ట్ అనేది సరిపడా తీసుకోండి. తర్వాత ఇందులోకి మనం ఇంట్లో చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ అనేది వేసుకోవాలండి. ఒక గరిటె తీసుకుని మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిసేలాగా రొయ్యలకి బాగా పట్టేలాగా మనం బాగా స్టిర్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. ఇవంతా బాగా కలుపుకున్న తర్వాత మనం ఈ ఆయిల్లోనే మనం ఈ రొయ్యలు ఈ కర్రీ అంతా మనం బాగా బాయిల్ అయ్యేలాగా ఇలాగా పక్కకి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ ఉంచాలండి. తర్వాత మనం ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అనేది తీసుకుంటామండి. గ్రేవీ కర్రీ కోసం మనం వాటర్ అనేది తీసుకుంటామండి. తర్వాత ఈ వాటర్లో అనేది ఈ రొయ్యల కర్రీ అనేది బాయిల్ అవుతూ ఉంటుందండి. తర్వాత మనం one whistle or two whistles పెట్టుకున్న తర్వాత ప్రెషర్ అంతా పోయి కుక్కర్ కూల్ అయిన తర్వాత మనం ఓపెన్ చేసుకోవాలండి కుక్కర్ అనేది ఎప్పుడు. తర్వాత మనం కర్రీ అనేది ఇలాగ వాటర్ అంతా మగ్గుతూ బాయిల్ అవుతూ దగ్గరికి పడుతూ వస్తుందండి. టేస్ట్ కోసం మనం కొంచెం కొత్తిమీర తీసుకున్నామండి. కొత్తిమీర అనేది మనం ఈ కర్రీలో అనేది చల్లుకోవాలండి కొంచెం. ఫైనల్గా మన ఆంధ్ర స్టైల్లో ఈ రొయ్యల కూర అనేది రెడీ అయిందండి. భీమవరం స్పెషల్ అండి ఈ రొయ్యల కూర అనేది. రొయ్యల కూర అనేది బాగా ఎక్కువగా తింటారు భీమవరంలో. భీమవరం సైడ్ బాగా దొరుకుతాయండి రొయ్యలు. ఫైనల్గా మన Prawns curry అనేది రెడీ అండి. నా వీడియోస్ కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.